అయితే బాగుంటుందని ఎవడో స్టేట్మెంట్ ఇచ్చాడు నిన్న, అది ఎక్కడో చదివాను. ఇది ఎన్నో 5 సంవత్సరాలలో వీళ్ళు చేసిన నిర్వాకం, వీళ్ళు చేసినటువంటి వ్యవహారాలు ఇంకా మర్చిపోలేదు జనం. అది ఈ చంద్రబాబు నాయుడు ఆయన చేతుల్లోనే ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాల్సింది తప్ప అది చాలా కష్టం. వీళ్ళు పాడు చేసి మొత్తం లూటికి గురైంది ఈ ఆంధ్రప్రదేశ్ గతంలో. దాన్ని సవరించేదానికి మనకు మళ్ళీ పేదబడిగా ఉన్నటువంటి బాగా తెలిసినటువంటి మీరు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి శక్తియుక్తులు ఉన్నటువంటి ఇంకా కూడా మీరు 53 రోజులు ఓపిక పడితే మనకు చంద్రబాబు నాయుడు ప్రజలంతా ఖచ్చితంగా ప్రజల ఆదేశాల ద్వారా మీ మోకాళ్ళ చిప్పలు చెప్పారు. ముఖ్యంగా చూస్తున్న శకుని పాత్ర భారతంలో శకుని పాత్ర వేరే కాదు. అదే ఈ విజయసాయి రెడ్డి చూస్తుంటే కూడా శకుని గుర్తిస్తుంది. అకౌంటెంట్ కూడా మొత్తం బాగా చేశారు. భారతంలో పడుతున్నటువంటి స్టేట్మెంట్స్ కానీ శకుని ఇంకా కూడా లోపల మోకాళ్ళ చిప్పలు చెప్పేశారు. వీళ్ళు విశాఖపట్నాన్ని లూటీ చేశారు. ప్రధానమైన కారణాలు ఎవరు ఋషికొండ కట్టడము, కూడా వాళ్ళు మీరు వచ్చారు. ముందు మీరు ఈ మోకాళ్ళ చిప్పలను కాపాడుకోండి, తొందరలోనే మళ్ళీ మీకు పోతారు. మీరు ప్రవేశపెడుతున్నారు. మీరు చేసిన పాపాలు ప్రజలు మర్చిపోరు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా మర్చిపోరు. మిమ్మల్ని ఖచ్చితంగా గమనించాల్సింది మీరు, మీరు చేసిన అన్యాయం ఒకటి కాదు, రెండు కాదు. ఊరకు రైతులకు లాభసూచకంగా తయారు చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొని వచ్చి నరికిచ్చారు. సో మునిగిపోయింది ఆంధ్రప్రదేశ్. అయినా ఓడగొట్టాలని అమెరికా నుంచి కూడా టికెట్లు కొనుక్కొని వచ్చి ఓటు చేశారు. ఇంతవరకు మీ మోకాళ్ళ చిప్పలు అయితే ఏం చేశారు ఆంధ్రప్రదేశ్కు? చేసింది ఏంటి? కష్టాల్లోకి తీసుకుపోయారు ప్రజలను, అదే రకంగా ఈ స్టేట్ను. ఏం చేశారు మీరు? ఉద్యోగస్తులను పీడించి పిప్పి చేశారు మీరు. యువకులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇయ్యక వాళ్ళను నలిపి నలిపి పారేశారు. రైతులనైతే పాస్బుక్ రాజకీయాలు చేసి నాశనం చేసి పెట్టారు. కరప్షన్ ఇంత అంతా కాదు. పాస్బుక్కు 10,000, 20,000, 30,000 ఈ రకంగా వసూలు చేయించారు మీరు. అన్నీ కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ వాళ్ళంతా చెలరేగిపోయి అన్నీ మొత్తము అసైన్డ్ ల్యాండ్స్ కూడా రెగ్యులరైజ్ చేసుకొని వాటిని కూడా ప్లాట్లు వేసి అమ్మారు మీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ చలువ వల్ల, ఆ లీడర్ల చలువ వల్ల ఇవన్నీ ఏమంతా సులభంగా పోవు. ఇవి పనికిమాలిన మందు దాపి లివర్లల్లో జడగొడుతుంది మీరు. పేదవాళ్ళ లివర్లు పాడు చేస్తుంది. ఆ వైద్యానికే అయిపోయా డబ్బులన్నీ, కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ. అందుకే మీకు ఆడవాళ్ళ ఉసురు కొట్టింది. ప్రతి ఇంట్లో వాడు లివర్ పేషెంట్. ఏం చేస్తారు? ఆడవాళ్ళ శాపము. ఒరే వీడు రాకూడదురో, వీడు వస్తే కనుక మళ్ళీ మనము అసలు బతికే ప్రసక్తే లేదు, అందరినీ తాగుబోతులుగా తయారు చేశారని చెప్పి అందరూ వెంటాడి వెంటాడి ఓటేసి లాస్ట్కు 11 సీట్లకు దిగజారిస్తే ఇప్పుడు మళ్ళీ కొత్త పాట పాడుతున్నారా మీరు? ఓ శకుని మామా, ఓ శకుని మామా, నీ ముందు నీ మోకాళ్ళ చిప్పలు కొంచెము సంరక్షించుకో. శకుని మామనే పెట్టేదల్లా. ఈ జగను చెడిపోతున్నాడంటే ఇట్టటోళ్ళే చెడిపోతుండేది. అందుకే ఈరోజు మొదలైంది మళ్ళీ వీళ్ళ దుష్ప్రచారము అన్నీ కూడా ఎవ్వరూ ఇడిసరు. ఎవరు దయదలిచినా మాలాంటి వాళ్ళు ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఈ మోకాళ్ళ చెప్పులు, ఈ చిప్పలు ఎప్పుడు ఇరుగుతాయని చూసుకుంటున్నాము. శకుని మామ, ఓ శకుని మామ.